చాలా బాధాకరం. అంటే ఈ రోజున చిన్నపిల్లలు, ముఖ్యంగా టీనేజ్ గర్ల్స్, ఇంకా చిన్నారులు, వీళ్ళంతా కూడా ఇబ్బంది పడుతున్న పరిస్థితి ఈ రాష్ట్రంలో మనం చూస్తున్నాం. ఈ రాష్ట్రంలో వీరి పట్ల ప్రస్తుత హోంమంత్రిగా ఉన్న వంగలపూడి అనితమ్మ గారు ఏమాత్రం కూడా మరి కేర్ తీసుకోకుండా, వారి గురించి పట్టించుకోకుండా అనవసరమైన విషయాలు, అంటే టాపిక్ని డైవర్ట్ చేసే విషయాలు, డైవర్షన్ పాలిటిక్స్కి చక్కగా తెరలేపుతున్నారు. మొన్న జూన్ 4వ తేదీన, అంటే ఈ వీరు అధికారంలోకి వచ్చి సంవత్సర కాలం అయింది. ఈ సంవత్సర కాలంలో జరిగిన వైఫల్యాలు ఇవన్నీ కూడా ప్రజలు చూస్తున్నారు కనుక వాటిని డైవర్ట్ చేయాలి. ప్రజలు వాటి మీద దృష్టి పెట్టకూడదు. వీరు ఏది మాట్లాడితే వాటి మీదనే ప్రజల యొక్క ఫోకస్ ఉండాలనే విధంగా వీరు మీడియా ముందుకు వచ్చి మరి ప్రెస్ మీట్లు పెట్టి మాట్లాడడం జరుగుతుంది. నిన్నటి రోజున ఒక ప్రెస్ మీట్ పెట్టారు ఆవిడ. కనీసం మాట్లాడినప్పుడు ఈ రోజున నేను ఏదైతే తన్మయ్ గురించి మాట్లాడుతున్నానో ఆ అమ్మాయి గురించి ఒక్క మాట మాట్లాడలేదు ఆవిడ హోంమంత్రిగా ఉండి. అలానే మొన్నటి రోజున ఇక్కడ మన పశ్చిమ గోదావరి జిల్లా ఆకువీడులో ఒక మైనర్ గర్ల్, 8 years girl, ఆ అమ్మాయి ఇబ్బంది పడింది. ఆ అమ్మాయి మీద రేప్ అటెంప్ట్ చేసిన అతను తెలుగుదేశం కార్యకర్త, వృద్ధుడు. అతను ఈ రోజు వరకు కూడా అక్కడికి వెళ్ళి ఆ అమ్మాయిని కనీసం ఈ ప్రభుత్వం తరపున ప్రతినిధులు ఎవరు వెళ్ళి ఆ అమ్మాయికి సాయం అందించింది లేదు. అలానే అంతకుముందు అనంతపురం జిల్లాలో ఒక అమ్మాయి 6 నెలలుగా 7 టీనేజ్ బాయ్స్ ఆ అమ్మాయిని బంధించి ఇబ్బంది పెట్టి అది పోలీస్ స్టేషన్ వరకు వచ్చినా కూడా కేసు ఫైల్ చేయని పరిస్థితి, వాళ్ళ మీద యాక్షన్ తీసుకోని పరిస్థితి ఈ రాష్ట్రంలో కనబడుతుంది. వీటి గురించి ఏమీ కూడా మరి అనితమ్మ గారికి కనిపించట్లేదు, పట్టించుకునే పరిస్థితి అనితమ్మ గారు లేరు. ఎందుకనంటే ఎంతసేపు కూడా ఆవిడ జగన్ గారిని తిట్టడం, భారతమ్మ గారిని తిట్టడం, ఇంకా ఇదే ఒక టాపిక్ ఆవిడకి. రాష్ట్రంలో శాంతి భద్రతల గురించి పట్టించుకునే పరిస్థితి లేదు.
ఈ రోజున ఎవరైనా మాట్లాడితే వారి మీద తప్పుడు కేసులు పెట్టడం, జైల్లో పెట్టడం, ఈ అరాచకాలన్నీ చూస్తూ మేము మాట్లాడితే మళ్ళీ మా మీద ఏదో ఒకటి బనాయించడం. ఇప్పుడు ఎగ్జాంపుల్, మొన్నటి రోజున సాక్షి ఛానల్లో ఒక జర్నలిస్ట్ మాట్లాడారు. ఆయన మాట్లాడిన వ్యాఖ్యల్ని వైసీపీ పార్టీ తరఫున, మహిళల తరఫున తీవ్రంగా మేము ఖండిస్తున్నాం. ఖండిస్తున్న వ్యాఖ్యలని మళ్ళీ మా నాయకుడికి ఆపాదించడం, మా నాయకుడు గారి సతీమణి భారతమ్మ గారికి ఆపాదించడం. ఏమంటే ఎవరైనా ఎవరి అభిప్రాయాలు వాళ్ళు చెప్తారు, ఎవరో చెప్పమని పంపిస్తే చెప్తారా? పోనీ ఒకవేళ అలా అనుకుంటే గతంలో విజయమ్మ గారి గురించి, భారతమ్మ గారి గురించి మరి అనితమ్మ గారు చాలా ఎక్కువ మాట్లాడారు. మరి అవన్నీ కూడా ఎవరు మాట్లాడమని పంపిస్తే ఇవిడ మాట్లాడారు? చంద్రబాబు నాయుడు గారు చెప్పారా? భువనమ్మ గారు చెప్పారా? లోకేష్ గారు చెప్పారా అలా మాట్లాడమని? మరి ఈ రోజున అనితమ్మ గారు మాట్లాడుతున్నారు కదా, వారందరినీ క్షమాపణ చెప్పాలని చెప్పి. ముందు మీరు క్షమాపణ చెప్పండి అనితమ్మ గారు. మీరు విజయమ్మ గారి గురించి, భారతమ్మ గారి గురించి మాట్లాడిన వ్యాఖ్యలు ఇంకా అందరి సెల్ ఫోన్స్లో అవన్నీ కూడా ఉన్నాయి, ఎక్కడికి పోలేదు. మరి మనం మాట్లాడేటప్పుడు మనం చేసి చూపించాలి కదా. మీరు క్షమాపణ చెప్పండి, తర్వాత మాట్లాడదాం. ఈ రోజున రాష్ట్రంలో మహిళల పట్ల, యువతల పట్ల, చిన్నారుల పట్ల జరుగుతున్న అత్యాచారాలు, అరాచకాలు ఆపడానికి మీ వంతు ప్రయత్నం మీరు చెయ్యండి. ఎక్కడైనా అన్యాయం జరిగితే, ఈ అరాచకాలు జరిగితే వారికి అండగా నిలబడండి. మీరు కనీసం వెళ్ళి పలకరించే టైం మీకు ఉండట్లేదు. కనీసం ఇలా ఇబ్బంది పడిన కుటుంబానికి ప్రభుత్వం నుండి ఎటువంటి సాయం అందించట్లేదు మీరు. మళ్ళీ ఈ రోజున డైవర్షన్ పాలిటిక్స్కి మాత్రం తెరలేపి సాక్షి ఛానల్ గురించి, సాక్షి ఛానల్ అధినేత అయిన మా భారతమ్మ గారి గురించి, మా జగనన్న గురించి తప్పుడుగా మాట్లాడటమే పనిగా పెట్టుకుని ఇదే మాట్లాడుతూ మహిళలంటే గౌరవం లేదంట. మా జగనన్న గురించి అసలు మీకేం తెలుసమ్మా? మా జగనన్న ముఖ్యమంత్రిగా ఉన్న 5 సంవత్సరాల కాలంలో మహిళలకు ఇచ్చినంత గౌరవం ఏ ముఖ్యమంత్రి ఇవ్వలేదు. మహిళలందరూ కూడా మహారాణులుగా ఉండాలని చెప్పి అమ్మఒడి ఇచ్చాడు, అలానే చేయూత ఇచ్చాడు, ఆసరా ఇచ్చాడు, ఇంకా చెప్పాలంటే ఖరీదైన ఇళ్ల స్థలాలు ఇచ్చాడు, ఇల్లు ఇచ్చాడు. ఇవన్నీ మహిళలకే ఇచ్చాడు. మహిళల పేరటే 11 పథకాలు మహిళలందరికీ కూడా అందించి వారందరి భవిష్యత్తు మంచిగా ఉండాలి, వారి కుటుంబ పరిస్థితులు మంచిగా ఉండాలని మహిళలకి పెద్దపీట వేశాడు. నామినేటెడ్ పోస్టుల్లో 50% మహిళలకే కేటాయించాడు మా జగనన్న. ఇంత చేసిన మా జగనన్న గురించి మాట్లాడే అర్హత అసలు మీకు లేదు. ఈ రోజున మహిళల గురించి ముందు మీరు ఒక మహిళా హోంమంత్రిగా ఉన్నారు కాబట్టి మీరు చేయవలసిన పని మహిళలకు జరుగుతున్న అన్యాయాల్ని, వారి మీద జరుగుతున్న అత్యాచారాల గురించి, వారిని అరికట్టడం గురించి మీరు ఆలోచన చేయండి. ఎక్కడైనా జరిగిన విపత్తులకి వారికి కావలసిన సహాయాన్ని ప్రభుత్వం నుండి అందించండి. అంతేగాని ఈ రోజున మీరు ఒక హోంమంత్రిగా ఉండి ఎవరైతే జర్నలిస్ట్ మాట్లాడారో ఆ వ్యాఖ్యల గురించి కొంతమంది మహిళలతో కలిసి మీరే పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ ఇవ్వడం అనేది చాలా ఆశ్చర్యంగా ఉంది. ఎందుకంటే మీరు ఒక హోంమంత్రి, మీరు ఈ పోలీసులకి చెప్పి ఎవరికైతే అన్యాయం జరిగిందో, ఎవరికైతే ఇబ్బంది పడుతున్నారో వారికి న్యాయం చేయమని చెప్పే పరిస్థితిలో మీరున్నారు. అలాంటి మీరు ఈ రోజున మళ్ళీ మీరే పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ ఇవ్వడం అనేది కొంచెం విడ్డూరంగా ఉంది. ఈ రోజున హోంమంత్రిగా మీరు ఉన్నారు కాబట్టి అనితమ్మ గారు, మీరు చక్కగా పరిపాలన అందించడానికి మీ దగ్గర అధికారం ప్రజలు ఇచ్చారు కాబట్టి మీరంతా కూడా డైవర్షన్ పాలిటిక్స్ని ఆపేసి మా జగనన్నని, మా జగనన్న కుటుంబాన్ని ఆడిపోసుకోవడం ఆపేసి ప్రజల కోసం, ప్రజలకి మంచి చేయడం కోసం ఆలోచన చేయండి. అంతే తప్ప ఈ రోజున ఏదో ఒకటి దొరికింది దీన్ని పట్టుకుని మనం పదే పదే మాట్లాడుతూ ఉంటే ప్రజలందరూ కూడా గతంలో మోసపోయారు ఒక సంవత్సరం క్రితం ఆల్రెడీ, మళ్ళీ మోసపోతారు. వాళ్ళు ఏదో మభ్యపెట్టి మాయ చేసి ఏదో చేసేస్తున్నట్టు, ఏదో పరిపాలన చేసేస్తున్నట్టు చేద్దామని ఆలోచన నుండి బయటికి రండి. మీరు ఏం చేస్తున్నారో, మీరు ఏం చేశారో అనేది ప్రజలకు ఆల్రెడీ 1 ఇయర్లో అర్థమైపోయింది. ఇంకా కొత్తగా మీరు ఎంత హైడ్రామాలకి తెరలేపినా కూడా ప్రజలు నమ్మే పరిస్థితిలో లేరు. దయచేసి అలాంటి హైడ్రామాలు ఆపేసి మీరు చక్కగా ప్రజలు ఇచ్చిన అధికారాన్ని వినియోగించుకుని ప్రజలకి మంచి చేయండి. అంతేగాని ఎంతసేపు కూడా మాట్లాడితే మీడియా ముందుకు వస్తే జగనన్న, జగనన్న కుటుంబం, ఇది తప్ప ఇంకో టాపిక్ లేదు. ఆ టాపిక్ లేదే మీకు సబ్జెక్ట్ లేదు. అంటే ఏంటి అసలు ఏం చేద్దాం అనుకుంటున్నారు, ఏం మాట్లాడదాం అనుకుంటున్నారు? ఆల్రెడీ ఈ రోజున మా కార్యకర్తల్ని, మా నాయకుల్ని, మా మాజీ శాసనసభ్యుల్ని, మా మాజీ మంత్రుల్ని అందరి మీద కూడా కక్షపూరితంగానే అక్రమ కేసులు పెడుతున్నారు, వాళ్ళని జైల్లో పెడుతున్నారు, ఇబ్బంది పెడుతున్నారు. ఇవన్నీ కూడా ప్రజలు గమనిస్తున్నారు. అధికారం అనేది అందరికీ శాశ్వతం కాదండి, ఎవరికీ శాశ్వతం కాదు. ఈ రోజున మరి మహిళల గురించి ప్రత్యేక శ్రద్ధ తీసుకుంటూ, ముఖ్యంగా యువతులు, చిన్నారుల గురించి వారి మీద జరుగుతున్న అఘాయిత్యాలు, అత్యాచారాలను ఆపడానికి మీ దగ్గర ప్రభుత్వ యంత్రాంగం ఉంది కాబట్టి, పోలీస్ యంత్రాంగం ఉంది కాబట్టి వారందరినీ కూడా ఆ పనికి వాడండి. అంతేగాని మా నాయకుల మీద, మా కార్యకర్తల మీద కక్ష సాధించడానికి పోలీస్ యంత్రాంగాన్ని వాడవలసిన అవసరం మీకు లేదు. మీరంతా కూడా ఈ రోజున మరి అధికారంలో ఉండి కూడా మరి మీతో పాటు ఇంకొక మంత్రి గారు కూడా, సంధ్యా మంత్రి గారు కూడా వెళ్ళి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. అంటే ఏంటి, ఈ రోజున మంత్రులు వెళ్ళి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇస్తే మేము ముక్త కంఠంతో చెప్తున్నామండి, ఎవరైతే ఆ జర్నలిస్ట్ మాట్లాడిన మాటలు తీవ్రంగా మేము ఖండిస్తున్నాం, అది ఎవరు కూడా సమర్థించరు. కానీ దాన్ని ఎంత హైడ్రామా చేయవలసిన అవసరం లేదు. ముందు రాష్ట్రంలో మహిళలు, యువతులు, చిన్నారుల పట్ల జరుగుతున్న అత్యాచారాలని, అఘాయిత్యాలని ఆపడానికి మీ వంతు ప్రయత్నం చేయండి. వారు ఎవరైతే సహాయం కోరి సమస్యలతో పోలీస్ స్టేషన్కి వచ్చారో వారికి సత్వరమే సహాయం అందించండి. ఆ రోజున జగనన్న మేము అధికారంలో ఉన్నప్పుడు దిశ యాప్ని దాన్ని తయారు చేయించి దాన్ని లాంచ్ చేసినప్పుడు స్వయంగా అనితమ్మ గారే మాట్లాడారు. చాలా ఇబ్బందికరంగా, చాలా అవమానకరంగా, చాలా బాధాకరంగా మాట్లాడారు ఆవిడ మాటలు. ఈ రోజున ఆ దిశ యాప్కి ఏమని పేరు పెట్టారండి? శక్తి యాప్ అని పేరు పెట్టుకుని దాన్నే వాడుతున్నారు. అంటే ఈ రోజున జగనన్న ఆలోచన చేసిన విధానం ఏంటి? ఇలాంటి ఇబ్బంది పడుతున్న యువతులు, మహిళలు, చిన్నారుల కోసం ఇలాంటి యాప్ ఫోన్లో మనకు అందుబాటులో ఉంటే వెంటనే పోలీసులు వచ్చి స్పందించి మనకు అవసరానికి ఉపయోగపడతారు, మన కష్టాన్ని తీర్చాలి, మనల్ని రక్షించాలి, మన బిడ్డలు రక్షించాలనే ఉద్దేశంతో ఆ రోజున దిశ యాప్ని తీసుకొస్తే దాన్ని అవమానపరిచి మాట్లాడారు ఆ రోజున. కానీ ఆ యాప్ ఎంతమందిని కాపాడింది, ఎంతమంది ఆ యాప్ ద్వారా రక్షింపబడ్డారన్న విషయం మీకు తెలియదు. ఈ రోజున మేము అధికారంలో ఉన్నప్పుడు జగనన్న ప్రభుత్వంలో విదేశాల నుండి వచ్చిన యువతులు కూడా ఈ యాప్ ద్వారా తమను తాము రక్షించుకున్నారన్న విషయం మీకు తెలియజేస్తున్నాను. ఇలా యువతుల కోసం, మహిళల కోసం ఉపయోగపడే మంచి కార్యక్రమాలు చేయండి తప్ప డైవర్షన్ పాలిటిక్స్ని తీసుకొచ్చి తెరలేపి దాన్ని రాజకీయ కుట్రగా, ఏదో రాజకీయ లబ్ధి చేకూరాలి, ఏదో మాట్లాడేస్తున్నాం మాట్లాడేస్తున్నాం అంటే అది కరెక్ట్ కాదండి. ఆ మాట్లాడే విధానంలో ప్రజలు మిమ్మల్ని అభినందించాల, ప్రజలు మిమ్మల్ని హక్కును చేర్చుకోవాలా, అంతే తప్ప ఈ రోజున ఎవరో మీ నాయకుడు మెప్పు కోసము ఏదో ఒకటి మాట్లాడేసి, అది కూడా ఏదో ఒకటి కూడా కాదు, మా నాయకుడి మీద, మా నాయకుడి కుటుంబం మీద, మా భారతమ్మ గారి మీద ఏదో ఒకటి మాట్లాడేసి మీరు చేయవలసిన విధి విధానాలన్నీ కూడా పక్కన పెట్టేసి గాలికి వదిలేసి బాధ్యతారహిత్యంగా ఉండడం అనేది కరెక్ట్ కాదండి. ఈ రోజున మీకు మీడియా ముఖంగా తెలియజేసేది ఏంటంటే, అనితమ్మ గారు, ప్రజల యొక్క రాష్ట్రంలో ఉన్న ముఖ్యంగా మా మహిళలు, మా యువతులు, చిన్నారుల యొక్క భద్రత గురించి బాధ్యత తీసుకోమని మిమ్మల్ని కోరుతూ, మరి ఈ రోజున గిరిజన యువతికి ఇబ్బంది కలిగినా ఆమె చనిపోయినా మీరు పట్టించుకోవట్లేదు, దళిత పిల్లలు చనిపోయినా మీరు పట్టించుకోవట్లేదు, వారి అత్యాచారాలకు గురైనా మీరు పట్టించుకోవట్లేదు. మొన్న రోడ్డు మీద ముగ్గురు యువకుల్ని పోలీసులు దారుణాతి దారుణంగా కొట్టేసినా దాన్ని మీరు సమర్థిస్తున్నారు. అంటే ఏం జరుగుతుంది మాకు అర్థం కావట్లేదండి. ప్రజలందరూ కూడా అయోమయంలో ఉంటున్నారు. ఏంటి పోలీసులు తప్పు చేస్తే ఇమీడియట్గా వాళ్ళ మీద యాక్షన్ తీసుకోవడం మానేసి వాళ్ళని సమర్థించడం ఏంటి అని చెప్పేసి ప్రజలందరూ కూడా అనుకుంటున్నారు. ఈ పరిస్థితులన్నీ కూడా ఈ రోజున మరి ఆంధ్ర రాష్ట్రంలో ఒక గందరగోళ పరిస్థితికి దారితీస్తున్నాయి. దయచేసి ఇలాంటి వ్యాఖ్యలు మానుకుని ఇక నుండైనా కూడా రాష్ట్రంలో శాంతి భద్రతలకు అలానే మహిళల యొక్క రక్షణకి భద్రతకి కూడా మీరు వారికి అందించాలని చెప్పి ఈ మీడియా ద్వారా మిమ్మల్ని కోరుతున్నాం.